నిర్మల్ జిల్లా బాసర జ్ఞాన సరస్వతి అమ్మవారి సన్నిధిలో శరన్నవరాత్రి ఉత్సవాలకు భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూడాల్సిన బాధ్యత అధికారులదేనని ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ అన్నారు. బుధవారం సరస్వతి అమ్మవారి క్షేత్రంలో రాజన్న అతిథి గృహంలో అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించిన సందర్భంగా ఆయన మాట్లాడారు. గతంలో జరిగిన తప్పులు పునరావృతమైతే ఊరుకునేది లేదని ఆలయ అధికారులను హెచ్చరించారు. భక్తులకు ఇబ్బందులు కలగకుండా క్యూ లైన్లు, ఇతరత్ర సౌకర్యాలు కల్పించాలన్నారు. దూర ప్రాంతాల నుంచి భక్తులు రానున్న సందర్భంగా సరస్వతి అమ్మవారి దర్శనం కోసం వేచి చూసే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు గురి చేయకూడదని అన్నారు. క్యూలైన్లలో పాల పంపిణీ, అల్పాహార పంపిణీ చేయాలని సూచించారు. పోలీసు వ్యవస్థ పటిష్టంగా పనిచేయాల్సిన అవసరం ఉందని అన్నారు. అందుకు అవసరమైన సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని అధికారులకు తెలియజేశారు. భక్తుల వాహనాలకు ఇబ్బంది కలగకుండా విశాలమైన ప్రాంతంలో పార్కింగ్ ఏర్పాటు చేయాలన్నారు. భక్తులకు విశ్రాంతి కోసం సత్రాల ఏర్పాటు చేయాలన్నారు. గోదావరి నది స్నానఘట్టాల వద్ద భక్తుల పుణ్యస్నానం ఆచరించే సమయంలో గతంలో కంటే ఈసారి పెద్ద ఎత్తున భక్తులకు ఎలాంటి ప్రమాదం జరగకుండా గజ ఈతగాళ్లను నియమించాలన్నారు. ప్రస్తుతం ఎండలు మండుతున్న తరుణంలో భక్తులకు ఇబ్బందులు కలగకుండా వైద్య సిబ్బంది వైద్య శిబిరాలు ఏర్పాటు చేయాల్సిందిగా చెప్పారు. దసరా ఉత్సవాల సందర్భంగా ఆయన పంచాయతీరాజ్, రెవెన్యూ, దేవాదాయ, పోలీస్ అన్ని శాఖల అధికారులతో మూడు గంటలకు పైగా భక్తులకు కలిగించాల్సిన సౌకర్యాలపై చర్చించారు. ఆలయ అధికారులు నిరంతరం పర్యవేక్షణ జరపాల్సిన బాధ్యత ఉందన్నారు. తప్పులు జరిగితే సహించేది లేదని తేల్చి చెప్పారు. సమావేశంలో ఆలయ ఈవోతో పాటు ఆయా శాఖల అధికారులు, మాజీ ప్రజాప్రతినిధులు, నాయకులు పాల్గొన్నారు.
వద్ద క్యూ లైన్ ఎలా మేడ్చల్ చేస్తున్నాం. ఇక్కడ ఈ ఇక్కడ ఈ క్యూ లైన్ ఇట్లా చేసింది, ఇక్కడ టాయిలెట్ నుంచి ఇటు పోవచ్చు. ఇక్కడ ఏంటంటే మీరు మీరు అక్కడ క్రౌడ్ కొంచెం స్టార్టింగ్ పాయింట్ క్రౌడ్ అక్కడ మనము కొంచెం అది చేస్తే ఈజీ సరిపోతుంది.
అదే అదే సార్.
తీసుకొచ్చి అక్కడ సేల్ చేస్తారు సార్.
వాళ్ళు ఏంటంటే సార్, అక్కడ ఆ చెప్పులు పెట్టేటందుకు ఈ దుకాణం వాళ్ళు ఉంటారు కదా సార్, సేల్ కావటానికి కోసము.
అసలు వాళ్ళ దుకాణాలు చూసుకున్నా
ఇప్పుడు వచ్చే భక్తులని వాళ్ళ దగ్గర విడిపించేసుకొని వాళ్ళ షాప్లల్లో ఈ చెప్పులు విడిపించుకుంటారు సార్. అట్లా ఎందుకంటే అక్కడ విడిపించేసుకొని వాళ్ళ దాంట్లో కొంటారని చెప్పేసి అక్కడ వచ్చేటప్పుడు ఇది చేసుకొని చేసుకుంటారు సార్. ఆ రకంగా
ఆ స్టార్టింగ్ పాయింట్ లో కొంచెం మనం కంట్రోల్ చేస్తే అయిపోతుంది సార్. పోయినసారి మనం మీకు మాకు అయింది అది.
లాస్ట్ టైం మా అయింది సార్, అందుకోసం ఈసారి.
ఈ సంవత్సరం కూడా నా నియోజకవర్గంలో సరస్వతి ఆలయం పదకొండు రోజులు భక్తులు చాలా పెద్ద ఎత్తున వస్తారు. మూలా నక్షత్రం రోజు అమ్మవారి సాక్షిగా అక్షరాభ్యాసం చేయటానికి ఫోర్త్ ఫిఫ్త్ ఇయర్స్ పిల్లగాళ్ళకు తీసుకుని రావడం జరుగుతుంది. దానికోసం మా ప్రభుత్వం తరఫున, ఆలయ కమిటీ తరఫున ప్రత్యేక బందోబస్తు చేయడం జరుగుతుంది. పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఇక్కడ ఎటువంటి అవకతవకలు జరగద్దు, పాకెట్ పిల్లర్స్ ఎక్కువ ఉంటారు, వాళ్ళకు జాగ్రత్తగా చూసుకుంటా ఆడి వాళ్ళు ఎక్కువ వస్తారు, ఆడి పశువులు ఎక్కువ వస్తారు. సురక్షితంగా దాదాపు రెండు వందల పైన కానిస్టేబుల్స్, ఎస్ఐ, సిఐలు పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా మన వైరల్ చాలా అవుతుంది, జ్వరాలు బాగా వస్తున్నాయి. దానికి ప్రొటెక్షన్ కోసం మన మెడికల్ క్యాంప్ కూడా పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్న తహసీల్దార్ అనుకోండి, ఎంపీడీఓ అనుకోండి, పది పదకొండు రోజులు ట్వంటీ ఫోర్ అవర్స్ ఇక్కడనే ఉండి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కాకుండా ప్రోటోకాల్ ప్రకారం విఐపీలకు దర్శనం చేయడానికి అన్ని విధాలుగా సౌకర్యాలు చేస్తున్నాం. భక్తులు వచ్చిన తర్వాత వాళ్ళకు తాగటానికి నీళ్లు, చిన్న పిల్లగాళ్ళకు తాగటానికి పాలు మా ఆలయం నుంచి ప్రొవైడ్ చేస్తున్నాం. లేని సూరత్లో కూడా ఇక్కడ వేజే డైరీ మిల్క్, బాదాం మిల్క్ కౌంటర్ కూడా ఓపెన్ చేస్తున్నాం. అర్చకులు చాలా శ్రద్ధాభావంతో అందరికీ దర్శనం చేపిస్తారు. అక్షరం అభ్యాసం అయిన తర్వాత అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత చక్కగా భక్తులు మన ఇంటికి వెళ్ళిపోవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ లైటింగ్ వ్యవస్థ అనుకోండి, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అనుకోండి, అన్ని అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళు సహకారంతో గోదావరి ఘాట్లో ఫిషరీస్ వాళ్ళతో మాట్లాడి దాదాపు నలభై గంగా పుత్రులు అక్కడ భక్తులకు లోపట్ల పోనీయకుండా దానికి ప్రొటెక్షన్గా ఉంటారు. అందరూ మా తెలంగాణ రాష్ట్రం నుంచి కానీ, కర్ణాటక నుంచి కానీ, మహారాష్ట్ర నుంచి కానీ భారీ ఎత్తున భక్తులు వచ్చిన దానికి వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మా అరేంజ్మెంట్ గత సంవత్సరం ఏదో అవకతవకలు జరిగినాయి, అట్లా జరగకుండా క్యూ లైన్లో కూడా భక్తులు నిలబడటానికి ఏడు ఏడు సెవెన్ అవర్స్ ఎయిట్ అవర్స్ జరుగుతుంది. దానికోసం వాళ్ళకు కూడా టేబుల్ కూర్చునడానికి బెంచ్ వ్యవస్థ పెట్టడం జరుగుతుంది. సౌకర్యాలు అన్ని విధాలుగా సౌకర్యాలు చేస్తున్నాము. మా సిబ్బంది అందరూ మనకు సహకారంతో చేస్తూ మన ప్రభుత్వంకు కానీ, మా ఇక్కడ ఉన్న శాసనసభ్యుడికి కానీ ఎవరికి చెడ్డ పేరు రాకుండా, ఈవో గారికి కానీ అర్చకులకు కానీ ఎవరికి కూడా చెడ్డ పేరు రాకుండా చాలా ఎత్తున బందోబస్తు చేస్తున్నాం. వాళ్ళు బందోబస్తు చేసిన తర్వాత నా తరఫున దసరా ఉత్సవాలు అయిన తర్వాత వాళ్ళకు నా తరఫున మంచి గిఫ్ట్ ఇచ్చి శాలతో సత్కారం చేస్తామని తెలియజేస్తున్నాను.